టౌన్ ప్లానింగ్ బిల్డింగ్లు కానీ లేఅవుట్లు కానీ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పూర్తిగా లిబరలైజ్ చేసాం. ఎవరు బిల్డింగ్ కడుతున్నా, కట్టుకోబోతున్నా, లేఅవుట్లు వేస్తున్నా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. గతంలో కూడా కాదు, 5 అంతస్తుల పైన వాటికంతా ఇచ్చాం. 5 అంతస్తుల కంటే తక్కువ ఉండే 1 అంతస్తు, 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు కూడా ఈ నెలాఖరు లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేయబోతున్నాం. 5 అంతస్తుల పైన బిల్డింగ్ ఎవరైనా కట్టుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసి డబ్బులు కట్టేస్తే పర్మిషన్ వచ్చేస్తుంది. ఎవరి దగ్గరికి పోవాలే. ఈరోజు అది ఈ రాష్ట్రంలో చేసిన రిఫార్మ్స్. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో అనేక బిల్డింగ్స్ అవకతవకలుగా కట్టారు, రాష్ట్రం మొత్తం కట్టారు. వాటిని కొట్టేయటం మా యొక్క అభిమతం కాదు. వాటిని ఏ విధంగా చేయాలా, ఏ విధంగా రెగ్యులేట్ చేయాలనేది ఆలోచిస్తున్నాం. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు ఆదేశాలకు అనుగుణంగా చేయాలి. అయితే కనీసం ఇప్పుడు కట్టేవాళ్ళైనా నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ అపీల్, ఎంతో లిబరలైజ్ చేశాం కాబట్టి ఇప్పుడు కట్టేవాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేసుకొని వాటిలో కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Manyashri గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.
Hi Nellore, please subscribe to N3 TV.